ఇక్కడ మీ ప్రయాణ విధానాన్ని మార్చివేసే భారీ సాంకేతిక అప్గ్రేడ్ గురించి మాట్లాడుతున్నాం. భారత్ యొక్క స్వంత ఈ పాస్పోర్ట్లు రాబోతున్నాయి. అవును, ఇది జరుగుతోంది. మార్పులపై ఓ లుక్కేద్దాం. భారత ప్రభుత్వం ఈ పాస్పోర్ట్లను ఆవిష్కరించింది. ఇవి ఎలక్ట్రానిక్ చిప్ మరియు యాంటెనాతో అమర్చబడ్డాయి. ఈ తదుపరి తరహా ఈ పాస్పోర్ట్లు భద్రతను మెరుగుపరచడం, మరింత సౌలభ్యాన్ని అందించడం మరియు మోసాలు, గుర్తింపు చోరీలను తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ కార్యక్రమం పాస్పోర్ట్ సేవా ప్రోగ్రాం వెర్షన్ రెండు సున్నా కింద ప్రారంభమైంది. ఇది గత ఏడాది ఏప్రిల్ ఒకటిన ప్రారంభమైంది. పైలట్ లాంచ్ ప్రస్తుతం పన్నెండు నగరాల్లో చురుకుగా కొనసాగుతోంది. వీటిలో నాగపూర్, భువనేశ్వర్, జమ్మూ, గోవా మరియు సిమ్లా ఉన్నాయి. చెన్నై, తమిళనాడులో ఈ పాస్పోర్ట్ల జారీ ఈ ఏడాది మార్చి మూడున ప్రారంభమైంది. మార్చి ఇరవై రెండు నాటికి తమిళనాడు రాష్ట్రంలో ఇరవై ఏడు వందలుకి పైగా ఈ పాస్పోర్ట్లు ఇప్పటికే జారీ చేయబడ్డాయి. ఈ పాస్పోర్ట్ ప్రత్యేకతలు: ఆర్ఎఫ్ఐడి చిప్ మరియు యాంటెనా, భద్రతగా వ్యక్తిగత సమాచారం నిల్వ చేయబడుతుంది. గోల్డ్ కలర్ సింబల్, ఇది ఈ పాస్పోర్ట్ అని సూచించేందుకు ముందు కవర్ దిగువ ముద్రించబడింది.